భారతీయ జన్ భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎం గత పదిహేను రోజులుగా విద్యార్థి నిరుద్యోగ సమస్యలపైన ఆందోళన చేస్తూ ఉంది. ఈరోజు DSC అభ్యర్థులు ఎవరైతే ఉదయం ముట్టడి చేసిరో, ముట్టడి చేసిన తర్వాత వాళ్ళని గుంజుకెళ్ళి లాక్కెళ్ళి వాళ్ళపైన దెబ్బలు కొట్టి వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టడం జరిగింది. పోనీ కనీసం అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళను విద్యార్థులుగా, నిరుద్యోగులుగా, DSC ఆస్పిరెంట్గా చూస్తుందా ఈ ప్రభుత్వం, ఈ పోలీసులని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకి కనీసం మంచినీళ్ళు ఇవ్వని పరిస్థితి. ఒక విద్యార్థి చెప్తున్నారు, అన్నా మేము ఛాయ్ తాగని పోతే ఏ వానికి ఛాయ్ అని చెప్పేసి క్యాంటీన్లో, పోలీస్ క్యాంటీన్లో ఛాయ్ అని పరిస్థితి. అంటే ఇది దారుణమైన పరిస్థితి ఈరోజు తెలంగాణ పోలీసులు అవలంబిస్తున్నారు. Revanth Reddy కి విద్యార్థి నిరుద్యోగులు, డిఎస్పీ DSC ఆస్పిరెంట్ అంటే భయం కాబట్టే పోలీసులను ముందు పెట్టి ఈ గేమ్ ఆడుతున్నాడు. అయ్యా, ఈ విద్యార్థి నిరుద్యోగులే నీకు అధికారాన్ని కట్టబెట్టిరు తప్ప నీ మంత్రులు ఎమ్మెల్యే ముఖాలు చూసి ఎవడు ఓట్లేలే. ఈ రోజుకి ఈ రోజు నిలబడితే కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే కలిసే పరిస్థితి లేదు. అట్లాంటి వ్యక్తులను పెట్టుకొని ఈరోజు నువ్వు ఊరేగుతా ఉన్నావు. ఏదైతే ఒక కమిటీ వేసినా అని చెప్పినావు, నీ కమిటీలు ఎవరు ఉండాలి? ఐఏఎస్లు, ఐపీఎస్లు, విద్యావంతులు ఉండాలి. కానీ నీ అధికార పార్టీ, నీ అధికార ప్రతినిధులను పెట్టుకొని నన్ను వీళ్ళు చెప్పిర్రు పోస్ట్ పోన్ చేయొద్దు, లీగల్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి తమాషాలు వేస్తున్నావు, డ్రామాలు వేస్తున్నావు. బిడ్డా రేవంత్, నువ్వు అడుగుతావు, నువ్వు అంటావు కదా మందికి లాగులో తొండలు ఎక్కేనా, కప్పలు ఎక్కేనా, బలులు ఎక్కేనా, గవే అడుగుతున్నారు డిఎస్ ఆస్పిరెంట్లు నిన్ను. విద్యార్థులతో పెట్టుకోకని చెప్తున్నాం, వెంటనే దీన్ని పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు ఏదైతే మెగా DSC వేస్తానో, నువ్వు మెగా DSC ప్రకటన పక్క పెట్టి ఈరోజు దగా DSC వేసి నిరుద్యోగులు, ముఖ్యంగా DSC అభ్యర్థులను న్యాయ వంచనకు గురి చేస్తున్నావు అని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా చెప్తా ఉంది. మేము మా కేంద్ర మంత్రులతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మా ఫ్లోర్ లీడర్ మహేష్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. వారు వెంటనే ప్రభుత్వంలో ఉన్నటువంటి హయ్యర్ అఫీషియల్స్తో మాట్లాడి విద్యార్థులకు కూడా భరోసాను ఇవ్వడం జరిగింది. DSC ఆస్పిరెంట్స్కు న్యాయం చేయకపోతే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు శ్రీకారం చుడుతుందని చెప్పేసి కన్నీరు గారుస్తున్న ప్రతి విద్యార్థి యొక్క కన్నీరు సాక్షిగా మేము తెలియజేస్తున్నాం. అన్కండిషనల్గా భారతీయ జనతా యువమోర్చా ఈ యొక్క నిరుద్యోగుల వెంట, DSC ఆస్పిరెంట్ల వెంట ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.